హర మహాదేవ శంభో శంకర. కార్తీక పురాణము 11వ అధ్యాయము మధురిని చరిత్ర. జనక మహారాజా, కార్తీక మాస వైశిష్ట్యాన్ని, ఆ మాసంలో ఆచరించవలసిన పనులను, వాటి మహాత్యాలను నీకు వివరంగా చెప్పాను. ఈ మాసంలో విష్ణుమూర్తిని అవిసెపూలతో ఆరాధన చేస్తే చాంద్రయాన వ్రతము చేసిన ఫలితము లభిస్తుంది. దర్భంతో పూజించిన, వస్త్రాలతో పూజించిన ఉత్తమ గతులు కలుగుతాయి. ఈ కార్తీక పురాణము చదివినా విన్నా కష్టాలు తొలగిపోతాయి, దోషాలు దూరమై ముక్తి లభిస్తుంది. ఈ విషయాన్ని సూచించే మధురుడి కథ చెబుతాను విను. పూర్వము మధురుడనే విప్రుడుండేవాడు. అతడు పుట్టినది విప్రునిగా అయినా పూజలు చేసేవాడు కాదు. వైదిక ధర్మాచారాలను చాలా దూరంగా ఉండేవాడు. ఇతరుల ఇళ్లలో సేవలు చేస్తూ సమస్త దుర్వ్యసనాలను అలవాటు పరుచుకొని వాటితోనే కాలం గడుపుతుండేవాడు. అతడి భార్య సుగుణవతి పతిభక్తి కలిగిన పరమ ఇల్లాలు. మధురుడు రాను రాను దొంగతనాలు చేయడానికి అలవాటు పడ్డాడు. కాయించి బాటసారులను దోచుకునేవాడు. ఒక రోజున మధురుడు పొరుగు ఊరిలో పనిచేసుకుని తన గ్రామానికి పోతున్న ఒక వ్యక్తిని అడ్డగించి అతని వద్దనున్న సొమ్మును అపహరించాడు. అది చూసిన నరకిరాతకుడు మధురుడిని చంపి ఆ సొమ్మును తీసుకుని గత గూడెం వైపుకి వెళ్తున్నాడు. ఇంతలో అడవిలో అటుగా వచ్చిన పులి అతని మీద పడి చంపేసింది. ఆ నరకిరాతకుడు కూడా తన చేతిలో ఉన్న గండ్రగొడ్డలితో ఆ పులిని చంపి తాను మరణించాడు. ధనం మీద ఉన్న ఆ ఆశక అరణ్యంగానే వాళ్ళు మరణించారు. ఈ విధముగా ఒకేసారి మరణించిన ఈ ముగ్గురిని యమభటులు నరకానికి తీసుకుపోయారు. మధురుడు మరణించిన తరువాత అతడి భార్య పూజలు చేస్తూ కాలం గడుపుతుండేది. ఒక రోజున ఆ గ్రామానికి ఒక మహర్షి వచ్చాడు. ఆ మహర్షికి మధురుడి భార్య పాదపూజలు చేసి సత్కరించి తన దీనగాథను చెప్పుకొని హరినామాన్ని తలుచుకుంటూ జీవిస్తున్నాను, నాకు ఏదైనా మోక్ష మార్గాన్ని ఉపదేశించండి అని ప్రార్థించింది. ఆ మహర్షి ఆమెతో, ఈరోజు మిక్కిలి పవిత్రమైన కార్తీక పూర్ణిమ, దేవాలయంలో పురాణ ప్రవచనము ఉంది. నేను నూనె తెస్తాను. నువ్వు ప్రతిమలు తీసుకువచ్చి ఒత్తులు చేసి ఆలయములో దీపారాధన చెయ్యి. దాని వలన నీకు అనంతమైన పుణ్యము వస్తుంది అని చెప్పాడు. ఆ మాటలకి ఆమె మిక్కిలి సంతోషించి ఆలయానికి వెళ్ళి అలికి ముగ్గులు పెట్టింది. ప్రమిదలను ఒత్తులను తెచ్చి మహర్షి తెచ్చిన నూనెతో దీపారాధన చేసి మహర్షికి ఇచ్చింది. ఆ తరువాత ప్రతి ఇంటికి వెళ్ళి ఆలయంలో కార్తీక పురాణం చెబుతున్నారు, రమ్మని పిలిచింది. ఆ రాత్రి అందరితో కలిసి కార్తీక పురాణాన్ని విన్నది. కొంతకాలము గడిచినాక ఆ ఆయువు తీరడంతో ఆమె మరణించింది. విష్ణుభటులు వచ్చి ఆమెను పుష్పక విమానం ఎక్కించుకొని విష్ణులోకానికి తీసుకువెళుతున్నారు.
దుర్మార్గుడైన భర్తతో సాంగత్యం ఉన్న కారణంగా ఆమెకు గల కొద్ది దోషముల వలన ఆమెను నరకం మీదుగా తీసుకువెళ్లారు విష్ణుదూతలు. ఆమె ఆ సమయంలో నరకములో యమదూతలను అనుభవిస్తున్న భర్తను అతడితో పాటు మరణించిన కిరాతకుడిని, పులిని చూసి వారెందుకు నరకంలో బాధపడుతున్నారు, ఎందుకు హింసించబడుతున్నారు అని విష్ణుదూతలను ప్రశ్నించింది. విష్ణుదూతలు వాళ్ళంతా కులాచారములను వదిలిపెట్టి నీతి నియమాలను పాటించకపోవడం వలన దొంగతనం చేస్తున్న నీ భర్త ఇతరులిద్దరూ ప్రాణహింస చేయడం వలన శిక్షలను అనుభవిస్తున్నారు అని చెప్పారు. అయితే ఆ ముగ్గురు ధరించే మార్గమేదైనా ఉంటే ఉపదేశించమని విష్ణుదూతలను మధురుడి భార్య ప్రార్థించింది. ఓ పుణ్యమూర్తులారా, నువ్వు అనేక మార్గాల ద్వారా అనేక విధాలైన పుణ్యాలను సంపాదించుకున్నావు. పైగా శీలవతివై పతిసేవ పరాయణురాలివైనావు. ఆధ్యాత్మిక ప్రవర్తనతో పవిత్రురాలివై పుణ్యవంతురాలివి అయ్యావు. నీ సంకల్పానికి అడ్డు ఏముంది? కార్తీక పూర్ణిమ నాడు దీపానికి ఒత్తి చేసి ఇచ్చిన ఫలితాన్ని, పులికి ప్రమిద ఇచ్చిన ఫలితాన్ని, కిరాతకుడికి పురాణము విన్న ఫలితాన్ని నీ భర్తకు ఇచ్చినట్లయితే వారు కూడా పవిత్రులై యమలోకం నుండి బయటకు పడతారు అని చెప్పారు. ఆ మాటలు ఉన్న మధురుడి భార్య పరమానందపడింది. వెంటనే తనకు లభించిన ఆయా పుణ్య ఫలితాలను ఆ ముగ్గురికి దారపోసింది. అప్పుడు వారంతా నరకం నుండి విముక్తులై ఆమెతో పాటు వైకుంఠానికి వెళ్ళారు. ఓ మహారాజా, కార్తీక మాసంలో పురాణము వినడం వలన, పారాయణం చేయడం వలన, దీపం వెలిగించడం వలన తప్పక ముక్తి లభిస్తుంది. స్వయం తీర్థ్యా పరాణ తారయతి అన్న సూక్తి అనుసరించి వారు తరించడమే కాక ఇతరులను ఉద్ధరించగలుగుతారు అనే విషయాన్ని సాధకానామధేయురాలైన సుగుణవతి సూచిస్తుంది. 11వ రోజు పారాయణము సమాప్తము.